సీఎం రేవంత్ రెడ్డిపై BJP MP Laxman విమర్శలు. Kavithaకు బెయిల్ వస్తే దాన్ని BJPకి ముడిపెట్టారంటున్నారు ఎంపీ లక్ష్మణ్. కోర్టులను కూడా అవమానించేలా రేవంత్ వ్యవహరించారని అంటున్నారు. దీనిపై సీఎం రేవంత్ కోర్టుకు క్షమాపణలు చెప్పాలన్నారు. సో కోర్టుకు క్షమాపణలు చెప్పారని ఎంపీ లక్ష్మణ్ అన్నారు. సీఎం రేవంత్ ఏ స్థాయికి దిగజారారో అర్థమవుతోంది అంటున్నారు లక్ష్మణ్.
ఇక్కడ బెయిల్ వస్తే సుప్రీంకోర్టు, ఆ సుప్రీంకోర్టు బెయిల్కు భారతీయ జనతా పార్టీని ముడిపెట్టి, బీజేపీ ప్రభుత్వానికి ముడిపెట్టి ఏ రకంగా ఇవాళ కోర్టులను కూడా కించపరిచే విధంగా మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి గారు ఒక రాజ్యాంగ హోదా ఉన్న వ్యక్తి, దాన్ని రాజకీయాలు ఆపాదించి కోర్టులను కూడా అవమానపరుస్తుంటే మీకు రాజ్యాంగం పట్ల ఏ మేరకు గౌరవం ఉందో ఒక్కసారి దేశ ప్రజలు గమనించాలి. మీ చవకబారు రాజకీయాల కోసం ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ అందించిన రాజ్యాంగంలో ఇవాళ ఏ రకంగా ఇవాళ కోర్టుల పని కోర్టులు, ఇవాళ శాసనకర్తలు శాసనాలు, అదే రకంగా ఇవాళ ఎగ్జిక్యూటివ్ వాళ్ళ పనిచేస్తూ ఉంటే ఇవాళ బీజేపీ ప్రమేయంతో, బీజేపీ ప్రభుత్వం ప్రమేయంతో బెయిల్ వచ్చిందంటే మీరు కోర్టును అవమానపరచడం కాదని నడుతున్నాను. ఇవాళ సాక్షాత్తు మీ అడ్వకేట్లు, ఇవాళ ప్రభుత్వ అడ్వకేట్లు రేవంత్ రెడ్డి ద్వారా ఇవాళ కోర్టు క్షమాపణలు చెప్పే పరిస్థితి వస్తుందంటే ముఖ్యమంత్రి ఏ స్థాయికి దిగజారు. మొన్న ఎన్నికలు మీరు ప్రచారం చేశారు ఫేక్ వీడియోలు ఈ తెలంగాణలో.